ఏది నిజం? భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 నిజం సార్. 25, 26, 27, 28, 29 రాసుకో. నీ బైబిల్లో రాసుకునే రోజులు వచ్చినాయి ఇప్పుడు. ఊరికే క్యాజువల్గా మందిరం కట్టుకుని హాయ్ he అంటే కుదరదు. వస్తున్నాడు పద్దాక రోజుకి 16 వీడియోలు వస్తున్నాయి. మందిరంలోకి వచ్చేస్తున్నారు. ఏంటి సండే స్కూల్ పిల్లలు VBS ఎందుకు పెట్టావు, హిందూస్ పిల్లలు ఎందుకు పట్టుకొచ్చావు? మేమేం బలవంతం రాలేదని చెప్పలేదండి, వాళ్ళే వచ్చి కూర్చున్నారండి. ప్రతి ఒక్కడు వస్తున్నాడు. ఏది నిజం మాట్లాడుతున్నాం, జాగ్రత్తగా వినండి. ఏది నిజం అంటే 25వ ఆర్టికల్ నిజం. నాకు ఇంగ్లీష్ మందు పడలేదండి, హోమియోపతి మందుకి వెళ్తాను. నువ్వెవరు చెప్పడానికి? నాకు హోమియోపతి మందు పడలేదండి, ఆయుర్వేదిక్ వెళ్తాను. నువ్వెవరు నాకు చెప్పడానికి? అర్థమైందా? 25వ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మనకిచ్చిన ఆర్టికల్, నాకు ఇష్టమైనటువంటి దైవాన్ని నేను కొలవచ్చు, ఆ కొలిసే దైవాన్ని ప్రచారం కూడా చేసుకోవచ్చు, బలవంతంగా మాత్రం కాదు. నానా ఏది నిజం తమ్ముళ్ళో? మీరు రివైవల్ అని పెట్టారు ఈ మీటింగ్కి, జాన్ సుబ్బారావు గారు. మీరు నిజంగానే ఈ రాత్రి రివైవల్ అవ్వాలని చెప్పేసి వెళ్ళాలని వచ్చాను ఇక్కడికి. జాగ్రత్తగా వినాలి, ఏది నిజం తెలుసుకోవాలి. 25వ ఆర్టికల్ నిజం, మత స్వేచ్ఛ ఉండటం నిజం. నాకు ఇంగ్లీష్ మందు పడలేదు, హోమియోపతి మందుకి వెళ్తాను. నువ్వెవరు నాకు చెప్పడానికి, డిక్టేట్ చేయటానికి? అసలు నా కాంపౌండ్లోకి ఎందుకు వచ్చావు నువ్వు? నా మందిరంలోకి ఎందుకు వచ్చావు పర్మిషన్ లేకుండా? వాకింగ్ చెప్తున్నాను. మా ఇంటికి చుట్టూ తిరుగుతుంటారు. మా ఇంటి చుట్టూరు ఏం తిరుగుతారంటే, నేను ఎవరు రెచ్చగొట్టలేదండి, సత్యాలు మాట్లాడుతున్నా. అందుకే దీనికి ఏది నిజం అని టైటిల్ పెట్టా. సాయిబాబా రిక్షాలు వస్తుంటాయి మా ఇంటి చుట్టూరు, ట్రాక్టర్లు వస్తుంటారు. వాళ్ళు వచ్చి మా ఇంటి ముందు కూడా వచ్చి కాగితం ఇస్తారు. నాకు ఇష్టం అంటే తీసుకుంటా, లేకపోతే ఏమంటాను, వద్దులే నాన్న అని చెప్తాను, అంతే కదా. నాకు ఇష్టం ఉంటే 100 రూపాయలు ఇస్తా, లేకపోతే వద్దు నాన్న మేము ఇవ్వలేమని చెప్తా. ఆపి బలవంతంగా బొట్లేం పెట్టనుగా నేను. ఏది నిజమో తెలుసుకో. భారత రాజ్యాంగాన్ని డ్యామేజ్ చేయటానికి దీన్ని ఏం చేయాలనుకుంటున్నారంటే అమెండ్మెంట్స్ రాస్తారు అంటున్నారు, అంటే మార్చేస్తారంట. ఇవన్నీ మార్చేస్తే రేపు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అనుకోండి. రేపు కాంగ్రెస్ వచ్చినప్పుడు మళ్ళీ ఆడు మారితే కాంగ్రెస్ వాడు మధ్యలో ఇబ్బంది పడేది ఎవరు? నువ్వు నేనే, ప్రజలే. ఈడిది మార్చి ఆడొచ్చి అది మార్చి, ఎవడో మార్చకుండా ఉండటానికి బిఆర్ అంబేద్కర్ గారు క్లియర్ అండ్ క్లియర్. తెలుసా మీకు? భారత రాజ్యాంగాన్ని రాసింది అమెరికన్ రాజ్యాంగం చూసి రాశాడు. అమెరికా రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ PhD.
గాంధీ వచ్చాడు, నెహ్రూ వచ్చాడు. హలో, అమెరికా రాజ్యాంగం బాగుందండి, అక్కడ నుంచి పిలిపించుకొని రాపించుకుందాం అంటే అవసరలేదు సార్, మన మధ్యలో ఉన్నాడు ఒక ఆయన వేకు చుక్క రాస్తాడండి. ఎవర్రా? Doctor BR Ambedkar sir PhD చేశాడు అమెరికా రాజ్యాంగంలో, పట్టండి రా, రాస్తావా నువ్వు అన్నాడు గాంధీ. రాస్తానన్నాడు. ఎట్ రాస్తావు? అమెరికా రాజ్యాంగంలో పిహెచ్డి చేశానండి అన్నాడు. అవునా, ఓహో, రాయట్లయితే. అమెరికా రాజ్యాంగం ఎట్ రాస్తా తెలుసా నీకు? The American Constitution they have taken 38% from the book of Deuteronomy. America రాజ్యాంగం 38% ద్వితీయోపదేశకాండం డైరెక్ట్గా రాసుకున్నారు, దించుకున్నారు వాళ్ళు. దాన్ని చూసే భారత రాజ్యాంగం రాశాడు. ఇప్పుడు భారత రాజ్యాంగం ఎక్కడి నుంచి వచ్చినట్టు? బైబిల్లోంచి వచ్చినట్టు. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. <laughs> తెలీదు చాలా మందికి, రాజకీయవేత్తలకు, భారత రాజ్యాంగం వచ్చింది బైబిల్లో నుంచి. సో దాన్ని మార్చటం చాలా కష్టం, ఎందుకంటే దాని వెనకాల చాలా ప్రార్థనలు అలా ఉన్నాయి. అది మార్చడం, ఆదివారం మార్చడం ఎవడి వల్ల కాదు, లేకపోతే మరి ఇంకొకటి ఇంకొకటి చేసేసి క్రైస్తవులకి హాని చెయ్యాలి అనేటువంటిది ఎవడి వల్ల కాదు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ప్రవీణ్ పగడాలను చంపేసామండి, అయిపోయిందండి, ఇంక వీళ్ళందరూ నోరు మూసుకున్నాం అనుకుంటారు చాలామంది. నోరు మూసుకున్నాం, ఓకే, కాదంటలా. ఎట్లా? జవహర్లాల్ నెహ్రూ ఏమన్నాడు? క్రైస్తవులు నిద్రపోతున్న సింహాలు అన్నాడు ఆయన. నిద్రపోతున్నాం అంతే. ఏం చేస్తాం మనం? ఎదుటి వాళ్ళని వాళ్ళని కొట్టం, తిట్టం, చంపం, ప్రార్థన చేస్తాం. అరే వాళ్ళు నిద్రపోతున్న సింహాలు రా బాబు, కదిలించబాకండి అన్నాడు. తోమా గారిని చంపారు మెడ్రాసులో. ఏమనుకున్నారు? క్రైస్తవత్వం డబ్బల్ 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 అయిపోయింది. గ్రాహం సెన్స్ చంపారు, సువార్త అద్భుతంగా వెళ్ళిపోతుంది భారతదేశంలో. ప్రవీణ్ పగడాలను చంపారు. ఇప్పుడు చూడండి అది తెలిద్దో. ఇదే వేదిక మించి మాట్లాడుతున్నాను నేను. 36 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను. నా సేవ వయసే 36. ప్రియులారా, రేపటి రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రవీణ్ పగడాల పుణ్యం అంట సూపర్ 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 సేవ జరిగిపోద్ది అంతే.